ఐపీఎల్ అంటే అభిమానులకు వినోదమే, కానీ ఫ్రాంచైజ్ ఓనర్లకు మాత్రం వ్యాపారమే. అటు బీసీసీఐకి కూడా ఐపీఎల్ కాసుల వర్షం కురిపిస్తోంది. వేలంలో ఆటగాళ్లపైన కోట్లాభిషేకం కురుస్తోంది. అయితే ఒక్కోసారి లీగ్లో అంచనాలు పెట్టుకున్న ఆటగాళ్లు రాణించకుంటే ఫ్రాంచైజ్ ఓనర్లకు అసంతృప్తిగానే ఉంటుంది. ఆ అసంతృప్తిని బహిరంగంగా వ్యక్తం చేస్తే మాత్రం విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితే Lucknow Super Giants owner Sanjeev Goenka ఎదుర్కొన్నాడు. గత సీజన్లో సన్ రైజర్స్ పై లక్నో భారీ స్కోర్ చేసినా కాపాడుకోలేకపోయింది. మ్యాచ్ ముగిసిన తర్వాత బౌండరీ లైన్ దగ్గరే సంజీవ్ గోయంకా లక్నో కెప్టెన్ KL Rahul పై ఆగ్రహం వ్యక్తం చేయడం కనిపించింది. దీనికి సంబంధించి రాహుల్ కూడా తీవ్రంగానే స్పందించిన వీడియో వైరల్ గా మారింది. తాజాగా కేఎల్ రాహుల్ పరోక్షంగా సంజీవ్ గోయంకాకు చురకలు అంటించాడు. ఆటగాళ్లకు గౌరవం ఇవ్వాలని హితవు పలికాడు. ఐపీఎల్ ఫ్రాంచైజ్ యజమానులు ఎంతో పగడ్బందీగా జట్టును ఎంపిక చేసుకున్నా ఒక్కోసారి విజయాలు సాధించలేమన్నాడు. గణాంకాల పరంగా అత్యుత్తమ ప్లేయర్స్ ఉన్నా ఒక్కోసారి ఒక్కో ప్లేయర్కు చెత్త ఏడాది ఉంటుందన్నాడు. క్రీడల్లో ప్రతి ఆటగాడు చెడ్డ రోజును ఎదుర్కొంటాడని, అంత మాత్రం చేత తక్కువ చేసి మాట్లాడొద్దంటూ రాహుల్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. సంజీవ్ గోయంకాతో జరిగిన ఘటనను గుర్తు చేస్తూనే అతను ఈ వ్యాఖ్యలు చేశాడని తెలుస్తోంది. ఈ ఏడాది మెగా వేలానికి ముందే రాహుల్ లక్నోను వీడతాడన్న ప్రచారం నేపథ్యంలో తాజా కామెంట్స్ వాటికి మరింత బలాన్ని చేకూర్చాయి.